సస్పెండ్. మరో ముగ్గురు వంట నిర్వాహకులు తొలగింపు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ వెల్లడి. ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ బస. హాస్టల్లో వైద్యం అందిస్తున్న తీరును పరిశీలించిన కలెక్టర్ ప్రతీక్ జైన్.
మోషన్స్ మోషన్స్లో కొద్దిగా ప్రాబ్లం ఉంది ఆమెకి. ఎక్కువ మోషన్ రావట్లేదు ఆమెకి. ఇంతకుముందు కూడా కాన్స్టిపేషన్ ఉండేది. నేను చెప్పాను, మనము ఇచ్చేది నేను మనము ఇచ్చేది fortified rice. Fortified rice ఎందుకు ఇస్తాము? దాంట్లో అనీమియా ఉంటుంది, అది కూడా ఆడవాళ్ళలో ఎక్కువ, ఆడపిల్లలు ఎక్కువ ఉంటాయి. ఫార్టిఫైడ్ రైస్ ఇస్తాము. ఆ ఫార్టిఫైడ్ రైస్ ఒక ప్రకారంగా వంట చేయాలి అనమాట. దాంట్లో కెనల్స్ ఉంటాయి. నైంటీ నైన్ కేజీలో వన్ కేజీ కెనల్ ఉంటుంది. అది ఖచ్చితంగా చేయకపోతే it will become like a ball, అంటే హార్డ్ అవుతుంది అది. అండ్ it will ఎలాగో ఐరన్ తోటి అప్సెట్ స్టమక్స్ అవుతాయి.
మైకులు కిందికి పెట్టండి అప్పుడు మీ ఫేస్లు వస్తలేవు.
దీంతో మనము చేస్తున్నాము. వంట సరిగా చేయలేదు, అందరూ ఫుడ్ పాయిజన్ అంటారు. మనము కూడా సైంటిఫిక్గా చూడాలి అయితే ఒక one thirty one thirty a seven students తిన్నారు ఆ రోజు. దాంట్లో only six people, nine people in total have complained of some kind of upset stomach. And food poison first symbol will be the loose motions, because body try to reject the poison out of body. ఇప్పుడు రిజెక్ట్ చేస్తుంది కాబట్టి అది ఉంటుంది. అలాగా సిమ్టమ్స్ రాలేదు. డాక్టర్ కూడా ఉన్నారు. సో అండ్ బయట కూడా మీరు అంటున్నారు దాచిపెడుతున్నాము. ఆఫీస్ హోల్డర్ని నేను అలౌ చేస్తున్నాను as per the protocol. Chairperson గారు ఉన్నారు, వైస్ చైర్పర్సన్ గారు కూడా వచ్చి వచ్చిపోయారు. దాంతో మనకి మన హైడ్ చేయాలి నా ఆర్ సంథింగ్ టు छुपाने का ऐसा कुछ नहीं है.
సార్, దాచిపెడుతున్నాను మేము అనలేదు సార్.
No, వారు అన్నారు కదా.
ప్రతిపక్షాలు లేదు, ప్రతిపక్ష పార్టీలను మేము అనలేదు సార్.
అదే నేను సార్, ఇప్పుడు సస్పెండ్ అయిన వాళ్ళు ఎంతమంది చేస్తారు?
సస్పెండ్ ఎంతమందిని చేశారు?
సస్పెండ్ మనము ఏం చేసాము, మనము గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ప్రతి పూట ఫుడ్ చేసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టీచర్ ఇచ్చి ఉన్నాము, వారు తినాలి. తిని తర్వాత పిల్లల్ని పెట్టాలి. ఆ రోజు ఒకవేళ అసలు సరిగా వాళ్ళు ఫుడ్ వంట చేయలేదు కాబట్టి ఇది అయింది మనము అనుకున్నాము. Because it is gastroenteritis. Gas అంటే అన్కుక్డ్ ఫుడ్ తోటి వస్తుంది ఎక్కువగా. సో అన్కుక్డ్ ఫుడ్ సరిగా పెట్టలేదు, కుక్డ్ ఫుడ్ సరిగా పెట్టలేదు కాబట్టి వాడిని సస్పెండ్ చేయడం జరిగింది. వంట చేసిన ముగ్గురిని కూడా తీయడం జరిగింది, కొత్త వాళ్ళని పెట్టడం జరిగింది.
Whose name sir?
పేరు వెంకటేశ్వరి వారు.
ఇప్పుడు టోటల్ ఫోర్ మెంబర్సా?
నాకు పేరు చెప్తాను. త్రీ మెంబర్స్ వంట మనుషులు, ఒక H H W.
ఫోర్ మెంబర్సా? ఆహా.
Warden. What
వాడే సార్, ఇప్పుడు ఏంటంటే బియ్యం మంచి సప్లై చేస్తున్నా అంటున్నారు. దానికి వాడే కూరగాయల్లో కూడా ఏంటంటే ఇప్పుడు అల్లం వెల్లిపాయ కావచ్చు, మిగతా దాంట్లో నాసి రకం వాడడం వల్ల జరుగుతుందని అంటున్నారు.
See, as per scientific thing, ఒకవేళ స్పైస్ ఎక్కువ వాడితే గ్యాస్ రావచ్చు. It is gastroenteritis. Gas దేనితోటి వస్తుంది మనము అది మాట్లాడుకోవాలి. సో కానీ అందరికీ రాలేదు, కొంతమంది, because ప్రతి బాడీ కూడా డిఫరెంట్ రియాక్ట్ అయితే. నేను అది అనుకోవట్లేదు. It is maybe because of uncooked rice. మన ప్రకారం మనం ఎంతవరకు చేసాం, ఫుడ్ టెస్ట్ కూడా శాంపుల్కి పంపాము.
వాటర్ ప్రతి మండే మనము టెస్ట్ చేస్తున్నాం. నిన్న కూడా చెప్పడం జరిగింది, హెచ్ టూ ఎస్ వైల్స్ ద్వారా, మామూలుగా క్లో క్లోరోస్కోప్ ద్వారా కాదు, because why bacterias, virus ఉండవచ్చు. ఆ వైల్ కూడా మీరు ఒక నాలి మేము కూడా ఇస్తాము మీడియా వాళ్ళకి. హెచ్ టూ ఎస్ వైల్లో మీరు పొల్యూటెడ్ వాటర్ పెట్టండి, డ్రింకింగ్ వాటర్ పెట్టండి, within twenty four hours it will become dark. ఒకవేళ డార్క్ అయితే it is not fit for consumer, for human being. అది మనుషులకి ఉపయోగపడదు అలాగా వాటర్. సో వాటర్ కూడా మనము ప్రతి మండే టెస్ట్ చేస్తున్నాము. దానికి కూడా ఏమైనా రావడానికి ఛాన్స్ లేవు.
ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉన్నదా సార్ ఇక్కడ?
ఆర్ఓ ప్లాంట్ లేదు, they are using bore water. ఇప్పుడు నుంచి బోర్ వాటర్ని వాడుతున్నారు.
ఓకే.
ట్రీట్మెంట్ ఇంకెన్ని రోజులు?